కొన్ని రోజులు తరువాత.
Daddy, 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 daddy,
ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి? ఇదే అమ్మా ఒకదానికి వచ్చావు, అల్లుడు గారు రాలేదా?
డాడీ ఎక్కడున్నారు?
డాడీ వస్తారు కానీ రామ్మా కూర్చో. ఇన్ని రోజులు ఎలా ఉన్నావమ్మా? అల్లుడు గారు ఏరి? అల్లుడు గారు వచ్చారు అసలు?
వచ్చినప్పటి నుంచి అల్లుడు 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 అల్లుడు, నేను కనిపించట్లేదు నీకు అసలు? అందుకే అడుగుతున్నాను మా డాడీ ఎక్కడున్నారు అని.
ఏమ్మా నీకు ఇంకా కోపం తగ్గలేదా నా మీద?
నేను లేచి వెళ్ళిపోయాననే కదా ఇన్నిసార్లు అల్లుడేడి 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 అని అడుగుతున్నావు. అదే నువ్వు సొంతగా పెళ్లి చేస్తుంటే ఇన్నిసార్లు అడుగుదువా? నువ్వేం చేస్తావో తెలియదు, నువ్వు మాత్రం మా డాడీకి ఈ విషయం చెప్పాలి. నేను ఇంకెప్పటికీ ఆయన దగ్గరికి వెళ్ళను. ఎలా చెప్పుకుంటావు నీ ఇష్టం.